కడప కార్పొరేషన్ పరిధిలో ఇంటింటికి వెళ్లి చెత్త సేకరణ చేయకూడదని మేయర్ పారిశుధ్య కార్మికులకు ఆదేశాలు ఇస్తున్నారని కడప M.L.A. Madhavi ధ్వజమెత్తారు. టీడీపీపై ప్రజల్లో వ్యతిరేకత కలిగించడానికి మేయర్ సురేష్ బాబు కొత్త నాటకానికి తెరలేపారని ఆక్షేపించారు. చెత్త సేకరణకు వెళ్లకుండా దశలవారీ వాహనాలు తగ్గించేందుకు మేయర్ కుట్ర పన్నారని ఆమె ఆరోపించారు. ప్రజలు ప్రశ్నిస్తే తన పేరు చెప్పి ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. వీరి పన్నాగాలను ప్రజలు గమనించి అసత్య ప్రచారాలను నమ్మవద్దని మాధవీరెడ్డి హితవు పలికారు. ఇళ్ల వద్ద చెత్త నిల్వలు పేరుకుపోతే ఆ బాధ్యత మేయర్, కార్పొరేటర్లదేనని తేల్చి చెప్పారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చెత్త మీద పన్ను వసూలు చేయము అనేది మన కూటమి వాగ్దానము, ప్రభుత్వం యొక్క వాగ్దానం ఎలక్షన్ ముందు. ఆ విధంగా ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఏ విధమైన జీవో ఇవ్వకున్నా కూడా ఎక్కడా కూడా చెత్తకు డబ్బులు కలెక్ట్ చేసుకోవట్లేదు. కానీ ఈ మధ్య 20 రోజుల నుంచి మా దృష్టికి వచ్చింది, చెత్తను కొన్ని చోట్ల కలెక్ట్ చేయట్లేదు, వారానికి వస్తుందా, 4 రోజులకు వస్తుందని దీని మీద రివ్యూ చేయడం జరిగింది. రివ్యూ చేస్తే తెలిసిన విషయం ఏంటంటే, ఈ కడప కార్పొరేషన్కి సంబంధించిన మేయర్ గారు చెత్తను కలెక్ట్ చేసుకోవడానికి అయ్యే ఖర్చులకు సంబంధించిన డబ్బు కార్పొరేషన్ ఇవ్వదు, మేమెందుకు ఇవ్వాలి అని చెప్పేసి సంబంధిత అధికారులను పిలిచి చెప్పడం జరిగింది. ఈయన వైసీపీకి సంబంధించిన పార్టీ కార్యక్రమాలు జరపడానికి కూర్చున్నాడా, లేకపోతే ప్రజలకు సేవ చేయడానికి కూర్చున్నాడా? ప్రజల నుంచి నా మీద వ్యతిరేకత తీసుకురావాలనుకుంటున్నారు. ఈ సందర్భంగా ప్రజలకు కూడా నేను తెలియజేసుకుంటున్నాను, ఇది మేయర్ కింద ఉన్న 50 మంది కార్పొరేటర్ల యొక్క పక్కా ప్లాన్. ప్రజల్ని ఇబ్బంది పెట్టకండి, మీ పర్సనల్ కక్ష ఉంటే. ఇలాంటి విధానాలు చేసే మీ నాయకుడు ఈరోజు 1+10కి దిగిపోయినాడు.